Audio Jungle.
State legal cell authority ఆధ్వర్యంలో జిల్లా న్యాయ సేవ అధికార సంస్థ full additional charge chairman doctor M Shyamsri ఆదేశాల మేరకు సూర్యాపేట జిల్లా న్యాయ సేవ అధికార సంస్థ కార్యదర్శి పి శ్రీవాణి సూర్యాపేటలోని అన్నపూర్ణ చారిటబుల్ ట్రస్ట్ కూడా రోడ్లో ఉన్నటువంటి అనాథ వృద్ధుల మరియు వికలాంగుల ఆశ్రమంలో మనోన్యాయం స్కీమ్ దానిలో భాగంగా మానసిక అనారోగ్యంతో బాధపడుతున్న వ్యక్తులకు, మేధోపరమైన వైకల్యాలున్న వ్యక్తులకు న్యాయ సేవలపై న్యాయపరమైన అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా న్యాయ సేవ అధికార సంస్థ కార్యదర్శి పి శ్రీవాణి ఆశ్రమ నిర్వాహకులతో అక్కడ ఉన్నటువంటి వ్యక్తులు వివరాలు, వారి యొక్క ఆరోగ్య పరిస్థితిని అడిగి తెలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో సూర్యాపేట bar association president Nookala Sudarshan Reddy, secretary Mallaiah, deputy chief legal aid defence counsel B Venkataratnam, assistant legal aid defence counsel Battipalli Praveen Kumar Goud, advocate Marapaka Venkanna పాల్గొన్నారు.
కింద ఏర్పాటు చేసినటువంటి ఈ యొక్క సదనానికి రావడం జరిగింది. లీగల్ సర్వీసెస్ యూనిట్ ఫర్ మనోన్యాయ్ అంటే మానసికమైనటువంటి బాధ బాధలు ఉన్న వారికి, వ్యాధులు ఉన్న వారికి, వాళ్ళకి ఆశ్రయం కల్పిస్తున్నటువంటి సంస్థలను విజిట్ చేసి అక్కడ ఉన్నటువంటి పరిస్థితులన్నింటినీ వివరించడానికి కోసమై మమ్మల్ని హైకోర్టు వారు స్టేట్ లీగల్ సర్వీసెస్ అథారిటీ తరపున మమ్మల్ని ఒక యూనిట్గా తయారయ్యి కమిటీ మెంబర్స్గా చేసి కన్వీన్ చేసినందుకు దాని తరపున ఇవాళ ఇక్కడ విజిట్ చేయడం జరిగింది. ఇక్కడ ఉన్న పరిస్థితులన్నీ గమనించాము. నీటి ఇబ్బంది ఉన్నది, రోడ్డు ఇబ్బంది ఉన్నది, తర్వాత వైద్యులు వైద్యుల యొక్క సందర్శన కూడా అవసరం ఉన్నది. దానికి తగినటువంటి మేము చర్యలు తీసుకుంటాము. దానికి ఎటువంటి ఉత్తరాలు ప్రత్యుత్తరాలు కావాలన్నా మేము స్టేట్ లీగల్ సర్వీసెస్ అథారిటీ వాళ్ళకి రాసి దానికి తగిన ఏర్పాట్లు చేయడానికి మా వంతు ప్రయత్నం, మా వంతు కృషి మేము తప్పకుండా చేస్తాం. ధన్యవాదాలు.